ఫ్రంట్ రోలో కూర్చున్న మా సీనియర్స్ అందరికి కూడా మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా నాతో చదువుకున్న ప్రతి ఒక్క మిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. మీ అందరికీ thanks. ఎందుకంటే ఇంత మంచిగా సక్సెస్ అవ్వడానికి కారణము మీరు అందరు కోఆపరేట్ చేసి రావడం వల్లనే. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఫోన్ చేయగానే పాజిటివ్గా రెస్పాండ్ అవనందుకు చాలా thanks. ఇది ఎన్నో సంవత్సరాల నుండి అనుకుంటున్నాము, ప్రోగ్రామ్ చేద్దాం చేద్దాం చేద్దామని చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు సక్సెస్ కాలేదు. ఈసారి కంపల్సరీ ఎలాగైనా చేయాలనే దృఢ సంకల్పంతో మేమందరం కృషి చేసినాము. ఇలాంటి అవకాశం ఇచ్చిన మీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఇప్పుడు యూనిసెక్స్ హెయిర్ డ్రెస్సర్గా వర్క్ చేస్తున్నాను. Barber and boys and girls ఇద్దరికి కూడా చేస్తాను. నా అంబిషన్ వచ్చేసి ఫ్యాషన్ ఫీల్డ్లో ఒక ఫ్యాషన్ డిజైనర్గా ఎదగాలని నా యొక్క కోరిక. రీసెంట్గా మ్యారేజ్ అయింది. నేను నా వైఫ్ వైవాహిక జీవితాన్ని చాలా హ్యాపీగా కొనసాగిస్తున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకొకటి, ఎవరు మాట్లాడాలనుకుంటున్నారో తొందరగా వచ్చి దయచేసి మీరు రండి ముందు.